హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఈ వీక్ అంతా ఎలా గడిచిందో ఓవరాల్ అంతా కలిపి ఒకే వీడియోలో షేర్ చేసేస్తున్నాను మీతో. ఎందుకంటే ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదులేండి, రోజు చిన్న చిన్న క్లిప్స్ అలా షూట్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ మీతో షేర్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాం అనమాట. సో అనుకోకుండా ప్లాన్ ఇది. సో ఇంట్లో వాళ్ళందరము ముందు రోజు నైట్ అనుకున్నాము, టెన్ అలా అవుతుంది ఆ టైంకి, రేపొద్దున్న గుడికి వెళ్దాము అందరం కలిసి అని చెప్పి. సో మేము ఆడవాళ్ళం అందరం ఎక్కడికైనా వెళ్ళాలంటే మ్యాక్సిమం కలిసే వెళ్తాం కదా. సో బాబాయ్ ఆటోలో వెళ్ళే వాళ్ళము. ఈసారి అయితే బస్సులో వెళ్దాము, ఫ్రీ బస్ అయితే మేము ఎవరం ఎక్కలేదన్నారు మా వాళ్ళు. సర్లే కదా అని చెప్పి గుడికే కదా అని మేము కూడా స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళింది భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి గుడికి అనమాట. నేనైతే షార్ట్ వీడియోలో కూడా షూట్ చేశాను, కొంచెం షార్ట్ వీడియో ఆల్రెడీ మీతో షేర్ చేశాను. ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎందుకు పెట్టారా అని అనిపించింది అనమాట. ఎందుకంటే బస్సులు అస్సలు ఖాళీ లేవండి, చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి బస్సులు ఎక్కాము. ఇంకా ఎక్కిన తర్వాత కూడా నుంచోనే ఉన్నాము. మా ప్లేస్ నుంచి అక్కడికి వెళ్ళడానికి వన్ అవర్ పడుతుంది జర్నీ. సో వన్ అవర్ పిల్లలు మేము కూడా నుంచోనే ఉన్నాము, మధ్యలో అయితే ఎవ్వరూ దిగలేదు. ఇంకా న్యూస్లో చూడడమే కానీ బస్సుల కోసం కొట్టుకుంటున్నారు ఆడవాళ్ళు అని చెప్పి డైరెక్ట్గా చూసాము ఈరోజు. ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు కూడా బస్సుల కోసం ఎక్కువే అందరూ ఒకేసారి ఎక్కేస్తున్నారు అనమాట. ఇంకెవరు పడిపోతారో ఎవరు ఎక్కుతారో కూడా తెలియదు. అలాగే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది బస్ స్టాప్లో. సో ఒక ఆయన చిన్న బాబుని కిటికీలోంచి ఎక్కించారనమాట. సో అందుకు కండక్టర్ వీళ్ళందరూ దిగి పెద్ద గొడవ చేశారనమాట. సో ఎందుకంటే వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు కూడా అలాగే ఎక్కుతారు, అలా ఎక్కడం రాంగ్. అలాగే ఆ బాబుకి ఏమైనా తగిలినా సరే అది కూడా ఇబ్బందే కాబట్టి వాళ్ళు పెద్ద ఆయనతో చెప్పారనమాట, అలా ఎక్కించకూడదు అది తప్పని చెప్పి. ఆయన రివర్స్లో మళ్ళీ కండక్టర్ మీద అరవడము ఇవంతా కొంచెం ఇష్యూ అయింది. సో ఫ్రీ బస్ని చాలామంది అనుకుంటున్నారు అనవసరంగా పెట్టారని. ఆ కండక్టర్ గారే చెప్పారనమాట ఆయన ఒపీనియన్ ఏంటంటే, ఆడవాళ్ళు అసలు ఇంట్లో ఉంటున్నారా, ఈ బస్సులు వేసిన దగ్గర నుంచి ఏదో ఒక ఊరు పేరుతోటి రోజు బస్సులు ఎక్కుతూనే ఉన్నారు, రోజు రోజుకి జనం పెరుగుతున్నారు కానీ తగ్గట్లేదని చెప్పి. ఎంత ఫ్రీ బస్ అయినా మరీ రోజు పనిగట్టుకొని ఫ్రీ బస్సే కదా అని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళడం ఈ ప్లేస్కి వెళ్ళడం కొంచెం కరెక్ట్ కాదని నాకు కూడా అనిపించింది. సో అనుకోవచ్చు హాలిడేసే కదా అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటాం కదా అని చెప్పి. మేము ఎక్కిన బస్సు అయితే లిటరలీ అస్సలు ఖాళీ లేదు. నేనైతే డోర్ దగ్గరే కూర్చున్నాను అనమాట. నుంచుంటే ముందుకు పడతాము, సో అంత రిస్క్ ఎందుకు, మా వాళ్ళందరూ ఎక్కేశారు కదా నేను ఒక్కదాన్ని మళ్ళీ ఆగడం ఎందుకని చెప్పి ఎక్కాను. సో ఇంకా డ్రైవర్ కూడా తిడుతున్నారనమాట, అంతమంది ఇంకెక్కకండి పడిపోతారని చెప్పినా చాలామంది ఎక్కారు. అందరికీ ఆ టైంకి వెళ్ళాలని కంగారు ఉంటుంది కాబట్టి ఎక్కేస్తారు. కాకపోతే బస్సులు కూడా ఇది వరకు వచ్చినంత ఫాస్ట్గా అయితే ఒకదాని వెనక ఒకటైతే రావట్లేదు. మేము వెళ్ళేటప్పుడు ఎలా అయితే ఫుల్గా ఉందో బస్సు, వచ్చేటప్పుడు కూడా అంతే, అస్సలు ఖాళీ లేదు. వెళ్ళేటప్పుడు అయితే పాలకొల్లు వరకు ఒక బస్సు ఎక్కాము, అక్కడి నుంచి మళ్ళీ భీమవరంకి ఇంకొక బస్సు చేంజ్ అయ్యాము. వచ్చేటప్పుడు డైరెక్ట్ బస్సే, కాకపోతే అస్సలు ఖాళీ లేదనమాట. సో మా బ్యాడ్ లక్ అనుకున్నాము.
స్టార్టింగ్లో అయితే ఇంత రష్ అయితే లేదు, కానీ ఇప్పుడు హాలిడేస్ మూలన ఏంటో తెలియదు కానీ అస్సలు ఖాళీ లేదండి. ఇంకా దసరా కాబట్టి దసరా ఆఫర్ బాగా నడుస్తుంది కదా, మేము కూడా టీవీ తీసుకున్నాము. ఇంతకుముందు షేర్ చేశాను మీతో టీవీ పోయిందని చెప్పి. తర్వాత మావయ్య వాళ్ళ ఇంట్లో టీవీ ఉంటే అందాక ఇచ్చారనమాట. ఇంకెలాగో ఆఫర్ నడుస్తుందని చెప్పి మా వారు టీవీ తీసుకున్నారు. ప్లస్ దాంతోపాటు ఒక సౌండ్ బాక్స్ కూడా, బోట్ కూడా తీసుకున్నారు. దాంతోపాటు ఓపరు, ఒక రెండు చిన్న బాక్సులు కూడా వచ్చాయి. మనం బయట షాప్లో తీసుకుంటే ఎక్కువే పడుతుంది కాస్ట్. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్న టీవీ ఫైనల్గా ఇప్పుడు తీసుకున్నాము. దసరా ఆఫర్ అయితే చాలా బాగా నడిచిందని చెప్పాలి. ఏది చూసినా తక్కువ ప్రైస్గా వస్తుంది. మనం డబ్బులు ఉండాలే కానీ అన్నీ కొనేసుకోవచ్చు అనిపించింది. కొత్త టీవీ కదా, కొంచెం బొట్టు అది పెట్టేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట టీవీని. ఆల్రెడీ ఫస్ట్ కంపెనీ వాళ్ళు వచ్చి సెట్ చేసి ఒకసారి చెక్ చేస్తారు కదా. ఇంకా మేము అప్పుడే ఊరు నుంచి వచ్చాము, జస్ట్ టీవీ ఇంకా బిగిస్తున్నారనమాట. సర్లే కదా అని చెప్పి ఇంకా చిన్న బొట్టు పెట్టి స్టార్ట్ చేయమని చెప్పారు మా వాళ్ళు. నార్మల్ టీవీ చూసాం కాబట్టి ఇప్పటి వరకు ఈ స్మార్ట్ టీవీని మనం ఆప్షన్లు ఏంటో తెలియవు. సో ఇక్కడ మా వాడు మాత్రం చెప్తున్నాడు అది నొక్కాలమ్మ ఇది నొక్కాలని చెప్పి. సో మా వారు ఒకసారి చెప్పారనమాట ఎలా ఆపరేట్ చేసుకోవాలో. రెండు రిమోట్స్ ఇచ్చారు. చాలా ఆప్షన్సే ఉన్నాయి. సో మనం చూసుకొని నెమ్మదిగా నేర్చుకోవచ్చులే అని చెప్పి కొంచెం టీవీ ఆన్ చేయడం వరకే నేర్చుకున్నాను ప్రజెంట్ అయితే. ఇంకా నెక్స్ట్ డే అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. దసరా హాలిడేస్కి అందరూ మ్యాక్సిమం వెళ్ళే ఉంటారు అమ్మమ్మల ఇంటికి. నేను మాత్రం ఇంకా ఈసారి పిల్లల్ని పంపించలేదు, నేను వెళ్ళడం కుదరలేదు. ఎందుకంటే నేను ఈ నైన్ డేస్ పూజ చేసుకుందాం అనుకున్నాను కాబట్టి ఒకవేళ వెళ్ళినా ఉండడానికి కుదరదని చెప్పి నేను ఆగిపోయాను. ఇంక మా వాళ్ళేమో ఈసారి నువ్వు వస్తేనే వస్తావమ్మా అని కూర్చున్నారనమాట. ఇంకా అందుకని వెళ్ళడం కుదరలేదు. కానీ మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నారని చెప్పి మా వాళ్ళు కూడా మనం ఎప్పుడు వెళ్తామమ్మా అని స్టార్ట్ చేశారనమాట. సర్లే కదా ఒక్క వన్ డే అయినా తీసుకెళ్తే ఏదో వెళ్ళొచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి అలా గుడికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాం పొద్దున్నే. ఇంకా బాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. బాబా టెంపుల్లో అయితే ఈ నైన్ డేస్ కూడా ఈ దసరాకి బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్. సో ఇక్కడికి వచ్చేసి ఇంకా దండం పెట్టుకున్నాము. గుడి అయితే చాలా ఖాళీగానే ఉందిలేండి. ఇక్కడ ఏంటంటే పిల్లలు సరదాగా కాయిన్స్ నిలబెడుతున్నారు. యాక్చువల్గా అక్కడ కాయిన్స్ నిలబెట్టకూడదని రాశారనమాట. మనం అక్కడ ఉన్నది ఎప్పుడు ఫాలో అయ్యని చెప్పండి. ఇంకొకరిని చూసి ఒకళ్ళు స్టార్ట్ చేస్తారు కాబట్టి అక్కడ పిల్లలు పెడుతున్నారని మావాడు కూడా పెట్టాడు. కానీ టెన్ రూపీస్ కాయిన్ అయితే నిలబడుతుంది అనమాట. ఇంక వన్ రూపీ టూ రూపీస్ ఇవి ఏమి నిలబడట్లేదు. ఇంకా గుళ్ళో భోజనం చేసేసి కాసేపు కూర్చొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంట్లో సాయంత్రం వరకు ఉండి సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా పుట్టింటికి వెళ్ళే వాళ్ళం ఖాళీ చేతులతో వస్తామో చెప్పండి. నాన్న అయితే పిల్లల కోసం ఇవన్నీ కొని తీసుకొచ్చారనమాట. ఇంకా అన్నీ అమ్మ పెట్టేసి ఇచ్చారు. వాటితో పాటు మా చెట్టు జామకాయలు కూడా అద్దెకి ఇష్టం అని చెప్పి అమ్మ కోసి ఇచ్చారనమాట.
వాటిని అలాగే ఉంచేస్తే ఇంక మా వాళ్ళు అన్నం తినరు, అవే తింటానంటారు. సో అందుకని ఎక్కడవక్కడ పెట్టేసుకుంటున్నాను. సో జనరల్గా ఆడవాళ్ళందరూ అంతే కదా, ఖాళీ చేతులతో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఏవో ఒకటి తీసుకురాకుండా అస్సలు రాము. మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గర జర్నీకి కూడా నుంచొని వచ్చామని చెప్పాలి ఈరోజు బస్సులో. ఈ మరమరాలుండలు అయితే చిన్నప్పుడు భలే ఇష్టంగా తినేవాళ్ళము, ఇప్పుడు చాలా తక్కువగానే. ఇంకా నా ఫేవరెట్ రసగుల్లా, భరత్ కూడా ఇష్టం లేండి. ఇంక ఈ చిట్టి చిట్టి కజ్జికాయలు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. నేను స్వీట్స్ తినైతే ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ అయిపోతుంది, చాలా రోజుల తర్వాత రసగుల్లా తిన్నా అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పిల్లలకి సరస్వతీదేవి పూజ చేయిద్దాం అనుకుంటున్నాము. సో మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ అమ్మవారు నిలబెట్టారనమాట. దండం పెట్టుకుందామని ఆగితే అక్కడ ఉన్న పంతులు గారు చెప్పారు, సో రేపొద్దున పూజ చేస్తున్నామమ్మా, మీరు ఈ లిస్టులో ఉన్నవన్నీ తెచ్చుకోండి, పిల్లలతో పాటు రండి అని చెప్పారు. అమ్మవారు నిలబెట్టింది మా ఏరియాలో కూడా కాదు, కొంచెం దూరమే మాకు. అయినా ఆయన మమ్మల్ని ఆపి చాలా వివరంగా చెప్పారనమాట, ఇవన్నీ తెచ్చుకోండి, పిల్లల్ని తీసుకురండి, చాలా మంచిదని చెప్పి. ఈ మధ్య గుడుల దగ్గర కూడా చాలా వేరియేషన్స్ చూస్తున్నాము. గుడికి వచ్చేది భక్తితోనో లేకపోతే వాళ్ళకు ఉన్నవన్నీ చూపించుకోవడానికో అర్థం కావట్లేదు రీసెంట్ టైమ్స్లో. సో ఎవరు ఎలా రెడీ అయ్యి వచ్చారు, ఏమేమి వేసుకున్నారు, ఇవి చూస్తున్నారు. దాన్ని బట్టి మనుషులతో మాట్లాడడం, మాట్లాడకపోవడం ఇవి కూడా చేస్తున్నారు. సో రీసెంట్ టైమ్స్లో చాలా బాగా అబ్జర్వ్ చేశాను నేను. సో ఏదైనా మనకి భక్తి ఉండాలి గుడికి వెళ్ళామంటే. గుడి దగ్గర అయితే అందరూ సమానమే, ఎవరు ఎక్కువ కాదు. కానీ ఎందుకో కొంతమంది మేమే ఎక్కువ అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అలా ఎందుకో అర్థం కావట్లేదు. నేనే కాదు, చాలామంది ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసే ఉంటారు. మీలో ఎవరికైనా కూడా ఏదో ఒక సందర్భంలో అలా అనిపించే ఉంటుంది. గుడనే కాదు, ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్ళి కానీ ఏదైనా అంతే. ఇలాంటి వేరియేషన్స్ వల్ల మనం కలుద్దామన్నా వేరే వాళ్ళతో కలవలేమన్నమాట వాళ్ళు అలా చూస్తుంటే. మనం ఉన్న దాంట్లోనే ఎలా ఉంటామో అలాగే వెళ్తాము గుళ్ళకి, అంతేగాని వాళ్ళు ఎలా రెడీ అవ్వాలి, అవి వేసుకోవాలి ఇవి వేసుకోవాలని ఉండదు. ఇదివరకు మోస్ట్లీ ఇలాంటి సీన్స్ అన్నీ నేను సీరియల్స్లో చూసేదాన్ని అనమాట. సో సీరియల్స్లో చూసి ఇలా ఉంటారా మనుషులు అని అనుకునేదాన్ని, కానీ నిజంగా బయట చూసే సీరియల్స్ తర్వాత తీసారని అనిపించింది ఇప్పుడు. మీలో ఎంతమందికి ఇలా అనిపించింది నాకు కమెంట్స్లో షేర్ చేయండి. పూజ కోసం అయితే మనకు ఒక లిస్ట్ ఇచ్చారు కదా, సో ఆ లిస్ట్లో అవన్నీ నేను ఆర్డర్ వైజ్లో పెట్టుకుంటున్నాను అనమాట. సో ముందు రోజే తెలిసింది మాకు నెక్స్ట్ డే పూజ అని. సో ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి లిస్ట్లో ఉన్నవన్నీ ఒక్కొక్కటిగా తీసుకొచ్చామన్నమాట. ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరత్తులు, కర్పూరం ఇవన్నీ మనం పూజకి యూజ్ చేసేవి. అవన్నీ రెగ్యులర్గా యూజ్ చేసేవి అయినా అందులో కూడా మెన్షన్ చేశారు. సో అవన్నీ మనం ఇలాంటి పూజలకి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న వాటిలో వేసుకుని వెళ్తే మనకి ఈజీగా ఉంటుంది అక్కడ తీసుకోవడానికైనా మళ్ళీ పెట్టుకోవడానికైనా. ఇలాంటప్పుడు మనకి చిన్న చిన్న డబ్బాలు యూజ్ అవుతూ ఉంటాయి. రీసెంట్ టైమ్స్లో నేను చాలా డబ్బాలే తీసి పడేశాను, కానీ అవే ఇప్పుడు యూజ్ అవుతాయి అనమాట ఇలాంటి బయటికి వెళ్ళి చేసుకునే పూజలప్పుడు. సో నాకు మొత్తానికి దొరికాయిలేండి, ఒక ఒకటో రెండో దొరికాయి కుంకుమ పసుపు అవి వేసుకోవడానికి. అలాగే నార్మల్గా ఇంకా పూజ గదిలో ఉండేవన్నీ ఆవు నెయ్యి, ఒత్తులు, కర్పూరం అగరబత్తిలో పెట్టేసుకున్నాను. ఇంకా ప్రమేదలు దీపారాధన చేయడానికి ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ బయట నుండి తెప్పించాను. ఇంకా జాకెట్ ముక్క, గాజులు ఇవి కూడా తెప్పించేశాను. ఇంకొకటికి రెండు సార్లు లిస్టులో ఉన్నవన్నీ తీసుకున్నానా లేదా అని చెప్పి చూసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేస్తూ ఉన్నాను మధ్య మధ్యలో వెళ్ళి. సో ఇంకా సరస్వతీదేవి పూజ కాబట్టి వైట్ డ్రెస్సెస్ వేసాను ఇద్దరికి. వాటితో పాటు చలిమిడి, పానకం, వడపప్పు ఉంది లిస్ట్లో, అవి కూడా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దేవుడికి పెట్టేసి అక్కడ తీసుకెళ్లేలా కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ పానకంలోకి మిరియాల ప్యాకెట్ కనిపించలేదు. సో నిన్న చూశాను, ఈరోజు ఏం కనిపించలేదు. మళ్ళీ బయట నుంచి తెప్పించాను అనమాట భరత్ని పంపించి. పూజ అయితే పది గంటలకి స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ పూజ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి మనం రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి, సో ఇంకా ఇవి కొంచెం రెడీ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పట్టేస్తుంది. అసలే లేట్ అంటే మిరియాలు కనిపించలేదు, చాలాసేపు వెతికాను. ఇంకా తర్వాత ఇప్పటికి పువ్వులు అవి పెట్టేసి ఇంకా పూజ కూడా ఎలా అయితే చేసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కుంకుమ పూజ చేసుకుంటూ నా దగ్గర మణిద్వీప వర్ణన ఉంది కదా, అది చదువుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. కొన్ని మంత్రాలు చదివేసిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి రెడీ అయిపోయాను. ఇంకా కావాల్సినవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను పక్కన. పూజ దగ్గరికి అయితే నేను ఇంకా అక్క, పిన్ని మేము అందరం వెళ్తున్నాము. మాకేంటంటే సరస్వతి పూజ మాత్రమే అని చెప్పారు. సో నేనైతే అది ఒక్కటే అనుకున్నాను, పిల్లల దగ్గర కూర్చొని చేయించవచ్చు దగ్గరుండి అని చెప్పి. కాకపోతే పిల్లలకి సపరేట్గా సరస్వతి పూజ చేస్తున్నారంట, ఆడవాళ్ళందరూ కుంకుమ పూజ చేసుకోవచ్చంట. సో ఇంతకీ కుంకుమ పూజకి ఈ లిస్ట్ అంతా కూడా పిల్లలకి మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చారనమాట. ఇక్కడ కుంకుమ పూజ చేసుకోవడానికి ఇలా టేబుల్స్, కుర్చీలు కూడా వేశారు కూర్చోవడానికి. ఇంకా పిన్ని, అక్క మేము అందరం ఒక దగ్గర కూర్చున్నాము. కుంకుమ పూజ అయితే చాలా బాగా జరిగింది. అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నారు. మేము చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మాకు ఏమైనా తెలియకపోతే చెప్పారనమాట. అలాగే ఏమైనా కావాల్సిన వచ్చి ఇచ్చారు. ఫస్ట్ టైం కుంకుమ పూజ బాగా చేసుకున్నాం మేము అందరం కూడా. సో నెక్స్ట్ ఇయర్ కూడా కుదిరితే ఇక్కడికే వచ్చి చేసుకుంటాము. కుంకుమ పూజ కూడా చేస్తారని తెలిస్తే ఇంకొక నలుగురికి చెప్పే ఛాన్స్ ఉండేది. మేము ఓన్లీ సరస్వతీదేవి పూజనే వచ్చాము. పర్టికులర్లీ భరత్ది మూల నక్షత్రము. సో అందుకని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా చేయించాలని చెప్పి. లాస్ట్ ఇయర్ అయితే అన్నయ్య వాళ్ళు నిలబెట్టారు కాబట్టి అక్కడ చేయించాము. సో ఇయర్ అయితే ఇక్కడ చేయించుకోవడం అలా కుదిరిందనమాట. అనుకోకుండా అటు నుంచి రావడము, ఆ పంతులు గారు చెప్పడము, అలా పూజ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసిన తర్వాత తర్వాత గౌరీదేవికి పూజ చేస్తున్నాం అనమాట. అమ్మవారి ఫొటోస్ కూడా ఇచ్చారు. కలశం పెట్టుకున్నాం కదా, అక్కడ ఫోటో పెట్టి ఇలా కుంకుమ పూజ అంతా చేసాము. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ తీసుకున్నవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టారనమాట. పూజ అయితే ఒక వన్ అవర్లో అలా అయిపోతుందేమో అనుకున్నాం, కానీ ఒక త్రీ అవర్స్ అలా పట్టింది మేము వచ్చిన దగ్గర నుంచి. పిల్లలది అయితే ముందే అయిపోయిందిలేండి, వాళ్ళు బుద్ధిగా కూర్చోవడం చెప్పాలి. సో మేము పిల్లల దగ్గర కూర్చొని చేయిస్తాం కదా అనుకున్నాం, కానీ లేదంటే మేము చెప్తాము వాళ్ళు చేస్తారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చూసుకున్నారులేండి పిల్లల్ని. లాస్ట్లో ఐస్ క్రీమ్స్ ఇచ్చారు వాళ్ళని కూల్ చేయడానికి, అప్పటి వరకు అంత శ్రద్ధగా కూర్చొని పూజ చేసినందుకు. ఇంక ఈ పూజ అయిపోయిన తర్వాత మేము కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ లోపల రాముల వారు అలాగే బ్రహ్మం గారు కూడా ఉన్నారు, అక్కడ కూడా దండం పెట్టుకున్నాము. అమ్మవారు అయితే అసలు చూడటానికి ఎంత చక్కగా ఉన్నారో.
ఈసారి ప్రత్యేకమైన శరన్నవరాత్రులు కాబట్టి ఎక్కడ చూసినా అమ్మవార్లు ఇలా రంగుల్లోనే కనిపించారనమాట. అందరూ అలా దండం పెట్టేసుకొని అక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు, అవి తీసేసుకున్నారు. ఇంకా మా నిక్కుగాడు క్యూట్గా పంచి కట్టుకుని రెడీ వచ్చాడనమాట. దూరం నుంచి చూసాం కానీ ఇప్పటి వరకు, తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. పిల్లలు చేయించుకున్న పూజ కానీ మేము చేసిన పూజ కానీ చాలా బాగా జరిగిందనమాట. అందరూ కూడా చక్కగా చేసుకున్నారు పూజ. మేము అస్సలు అనుకోలేదు ఇలా కుంకుమ పువ్వు చేయించుకుంటామని, అనుకోకుండా అలా చేయించుకున్నాము. ఇక్కడ అమ్మవారి ప్రతిమ కూడా ఎంత బాగుందో అసలు. మా చిట్చిలకు కూడా దండం పెట్టేసుకుంది. ఇంకా అలా ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అత్తయ్య అయితే వంట చేసి తర్వాత వచ్చారనమాట. మేము పొద్దున్నే హడావిడికి వెళ్ళిపోయాం కదా, మేము వచ్చేసరికి వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా వచ్చాక ఆకలేసేస్తుంది, పొద్దున్న ఎప్పుడో తిన్నాం కదా టిఫిన్, అది కూడా కంగారుగా తిన్నాము. ఇంకా భోజనం చేసేసాము. ఈ తొమ్మిది రోజులు మాత్రం అమ్మవారికి ఇష్టమైన అన్ని రకాల ప్రసాదాలు రోజుకొకటి చొప్పున అలా చేసుకుంటూ వచ్చాను. రవ్వ కేసరి, కదంబం, పాయసం, పులిహోర ఇలా రోజుకొకటి నాకు కుదిరిన మట్టుకు చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ దసరా రోజు ఇలా పూజ చేసుకున్నాను. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఫైనల్లీ ఈ nine days or ten days కూడా బాగా చేసుకున్నాను పూజ అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. స్టార్ట్ చేసినప్పుడు అందరం ఏదో ఒకటి అనుకుని స్టార్ట్ చేస్తాం కదా, నేను కూడా అనుకున్నాను.
ఏదైనా అనుకున్నప్పుడు చెప్పకుండా ఉంటేనే అవుతుంది అంటారు కదా, నేను కూడా జరిగాక తప్పకుండా మీతో షేర్ చేస్తాను. అప్పుడే త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా నేను సేమ్ కోరికనే రిపీట్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇప్పటి వరకు అయితే అవ్వలేదులేండి. సో అందరికీ అలాగే అవ్వాలని లేదులేండి, ఒక్కొక్కరికి అవుతుంది ఒక్కొక్కరికి అవ్వదు. సో మీలో ఎవరికైనా ఇలా జమ్మి చెట్టు దగ్గర కోరుకున్న కోరికలు తీరాయేమో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇంక ఇక్కడ పూజ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత అందరూ ఇలా మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత వాళ్ళకు మనసులో ఏం కోరుకుంటే అది ఆ చీటీలో రాసి అలా జమ్మి చెట్టుకి కడతారు కదా. దసరా నవరాత్రుల్లో ఎవ్రీ ఇయర్ లాస్ట్ డే ఇలా అమ్మవారి గుడి ఎదురుగుండా చేస్తారనమాట. అందరితో పాటే మేము కూడా మా కోరికను అలాగా చెట్టుకైతే కట్టేసాము. ఇంకా ఆద్య అయితే వాళ్ళ మావయ్యతో తిరుగుతుందనమాట. ఆల్మోస్ట్ దసరా డేస్ అన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసేసాను అనుకుంటున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత భోజనాలు పెడతారు ఎవ్రీ ఇయర్. ఇంకా ఈ ఇయర్ కూడా అలాగే పెట్టేశారు.
ఫైనల్లీ సెమీ పూజకి కూడా వెళ్ళొచ్చేసాము. సో ఈ నైన్ డేస్ కూడా పూజ బాగా చేసుకున్నాను. అలాగే ఈ రోజు గుడికి కూడా వెళ్ళాను. మనం కోరుకున్నవి జరుగుతాయి జరగవో తెలియదు కానీ నేను కూడా నా కోరికను రాసి అయితే జమ్మి చెట్టుకి పెట్టేశాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.